అందరికీ అందరికీ హ్యాపీ సండే. ఇవాళ సండే స్పెషల్ అయితే మాత్రం మా ఇంట్లో బీట్రూట్ ఇడ్లీ, అలానే మామూలుగా వైట్ ఇడ్లీ చేస్తున్నాను. నేనైతే ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. ఇంకా బీట్రూట్ ఇడ్లీ అయితే ఇంకా బావ అయితే ఇష్టపడుతున్నాడు అనమాట. చెయ్యి టేస్ట్ ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దాం ఇవ్వాలని చెప్పేసరికి చేస్తున్నాను. ముందైతే మామూలుగా మనం ఎప్పుడు చేసుకునే ఇడ్లీ వేసి తర్వాత బీట్రూట్ ఇడ్లీ అయితే వేస్తాను. నేను ఏ విధంగా చేస్తాను అనేది అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. అలానే మీరు సండే స్పెషల్ ఏం చేసుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. సరేనండి. ఇంకా ఇది వచ్చేసి ఇంక ఇడ్లీ పిండి అనమాట. నైట్ కలిపి పెట్టేసాను నేను. మొత్తం అయితే బాగా పులిసిపోయింది. దీంట్లో సాల్ట్ వేసుకుందాం, తగినంత సాల్ట్ వేసేసుకుందాం. కానీ ఇలా శుభ్రంగా శనివారం అని చెప్పేసి కల్లాబ్జి మిల్లు కడిగాను కదండి. దీని మీద బొబ్బులు డబ్బా పెట్టి రేకు కారి మొత్తం తడిసిపోయింది అనమాట. పేపర్ వేయటం వల్ల చండాలంగా ఉంది, అందుకని తీసేసి శుభ్రంగా కడిగాను. దీని కలరే ఎంత.
అందుకే చిన్నమ్మ కొడతాను.
దీన్ని అయితే మాత్రం సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇది వచ్చేసి మా అమ్మ ఇచ్చిన ఇడ్లీ పాత్ర అండి నాకు. ఇది వచ్చేసి ఆరు ప్లేట్లు వచ్చినాయి అనమాట. దీనికైతే ఆయిల్ అప్లై చేసుకొని ఇడ్లీ వేసేసుకుందాం. ఇంక ఈ విధంగా అయితే ఆయిల్ అప్లై చేసేసుకుందాం. పిలవగాక అవిలా ఇట్లా వన్ బై వన్ అయితే ఆయిల్ అప్లై చేసుకుందాం. ఇలా మేమైతే ఆయిల్ పెట్టేసుకుంటామండి. కొంతమంది అయితే క్లాత్ చేస్తారు, మేమైతే అయితే యూజ్ చేయమన్నమాట. అందుకని చెప్పేసి అయితే ఆయిల్ అప్లై చేసుకొని ఇంకా ఉడికిన వెంబటనే చెంచాతో తీసుకుంటే మాకు ఇడ్లీ బాగానే వస్తాయి. అంతే చేస్తాము మేమైతే. మీరైతే ఎలా చేసుకుంటారు అనేది కమెంట్ చేయండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇష్టం అనమాట. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకుంటారు, మేము వేయం. అది కొంచెం ఈ మధ్య వీడియోస్ లేట్ అవుతా ఉన్నాయండి. ఎందుకంటే నా మొబైల్లో రీఛార్జ్ లేవన్నమాట. ఇంక బావ మొబైల్లో నిద్ర చాటే కదా ఉంటుంది. ఇంకా బావ ఏమో వెళ్ళేది వేరే ఊరు కదా, ఇంక నాకు ఫోన్ చేయడానికి ఉండదని తీసుకెళ్తా ఉన్నాడు. అసలు మా అమ్మాయి అయితే అసలు కుదరట్లేదు అనమాట. బాగా ఎత్తి మరిగేసరికి ఏడిపోయినా ఏడుస్తూ ఉంది, అడుపోయినా మమ్మీ ఇడిపోయినా మమ్మీ అనమాట. ఇంక మా అమ్మాయి ఆడవటం ఆడవటం ఇంక నన్ను బాగా గుర్తుపట్టేసేసింది. అది కాక ఇక్కడ ఎవరు లేరు కదండి, అమ్మ వాళ్ళు కూడా ఎవరు కూడా, అందుకని చెప్పేసి ఇంకా బాగా ఏడుస్తుంది. నైట్ అయితే అస్సలు నిద్రపోనివ్వట్లేదు. ఇంకా అమ్మ వాళ్ళు బైబిల్ అనే ఏసురథం పూసి ప్రార్థన చేసుకుంటే ఇంక నిద్రపోయేది అంటే ఇంకా అదే పని చేస్తున్నాను. టూ డేస్ నుంచి ఇంకంతే నిద్రపోవట్లేదండి. నైట్ అయితే ఏడుస్తూ ఉంది అంతే. ఇంకా ఇంకేం చేసేది, ఇంక బుజ్జగిచ్చుకుంటా ఇంకా అలానే నిద్రపుచ్చుతూ ఉన్నాను. మార్నింగ్ లేచి ఎయిట్ కల్లా పని అంతా చేసేసుకుంటే ఇంక బావ అయితే ఏడున్నర కల్లా పని అంతా అయితే ఇంక మామూలుగా అన్నం చేస్తాను, టిఫిన్ చేస్తే టిఫిన్ ఏ ఒకటి చేసినప్పుడల్లా తిని ఇంకా అమ్మ వాళ్ళ ఊరు అయితే వెళ్తాడనమాట. ఇంకా క్యారేజ్ పెట్టి పంపిస్తుంటే మా అమ్మ తిడుతుందండి, ఎందుకు మేము లేవా, నువ్వు ఎందుకు క్యారేజ్ పెడుతున్నావు అని. ఇంక అందుకని చెప్పేసి క్యారేజ్ కూడా ఏం పెట్టలేదు. ఇంక బావ అయితే వెళ్ళొస్తా ఉన్నాడు ఊరికైతే మాత్రం. ఇంక చూసారు కదండి, ఇంకా ఇడ్లీ అయితే చేస్తున్నాను సండే స్పెషల్ అయితే. అమ్మ కూడా వచ్చిందనమాట. అమ్మ సాటర్డే నైట్ అయితే వచ్చేసింది. ఇంకా ఈ విధంగా అయితే చేస్తున్నాను. ఇంకా దీంట్లో కాంబినేషన్ ఏంటంటే చట్నీ. నేను ఎప్పుడు చేసేది పల్లీలు ఫ్రై చేసి, పచ్చిమిర్చి ఫ్రై చేసి, టమాటా, అల్లం, చిన్నులపాయ, ఇంకంతే. మా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకొని తాలింపు వేసేసుకోవటమే. దీంట్లోకి అయితే ముందు అంతకు ముందుగానే ఇడ్లీ చేసేసుకుంటున్నాను. సండే వచ్చిందంటే అసలు పనే కాదండి, ఎంత పనైనా కానీ ఏదో ఒక పని మీద అంట్లు కానీ ఏ ఒకటి పడతానే ఉంటే. ఇంక నేను వచ్చేసి ఇంక ఇంట్లో ఒక్కదానండి. ఇంకా మొబైల్ రీఛార్జ్ లేవు, అలానే టీవీ రీఛార్జ్ లేవు. ఇంక నేను మా బుడ్డిది కమ్మగా ఆడుకోవచ్చు, ఆడి ఆడి ఆడిస్తూ ఉంటాను. అందుకని చెప్పేసి నన్ను బాగా గుర్తుపట్టి నాకాడే ఉంటుంది అసలు. నైట్ కూడా మామూలుగా చిన్న పని మీద ఉండేసినా కానీ అస్సలు ఊరుకోదనమాట. మా అమ్మాయి పక్కనే ఉండాలి, అంత అలవాటు అయిపోయింది. ఇంకా చిన్నపిల్లలు కదా, పెద్ద దాకా ఎట్టకట్ట తిప్పలు పడితే ఇంకా సరిపోద్ది. ఇంక ఈ విధంగా అయితే ఇంక ఇడ్లీ పాత్ర మొత్తానికి అయితే మాత్రం ఇంకా ఇట్లా పిండి అయితే వేసేసుకోవాలండి. ఇంకా మమ్మల్ని ఇంతవరకు మీరు సపోర్ట్ చేసినందుకు చాలా thanks అని. ఈ మధ్య వ్యూస్ కూడా తగ్గిపోతున్నాయి, పడిపోతున్నాయి, ఒకసారిగా లెగుస్తున్నాయి అనమాట. ఇంకా అప్పట్లాగే మీరు కూడా మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా మరి మన సబ్స్క్రైబర్లు ఎలా ఉన్నారు అని చెప్పేసి కామెంట్ చేయండి. వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి ఏమనుకోవద్దు. ఇంకా మీకైతే మాత్రం మామూలుగా ఒకటి అడుగుతున్నాను, వీడియోస్ ఏ టైం చూస్తారు? మార్నింగ్, ఈవినింగ్ టైమ్స్ అయితే సెట్ చేయాలనుకుంటున్నాము. ఎంత కష్టమైనా కానీ ఆ టైంకి అయితే ఇంక వీడియో పెట్టేటట్టుగా చేయాలా. ఇంక ఇంక నుంచి అయితే ఇంకా లేట్ అవ్వకూడదు, లేట్ అవ్వకూడదు, ఇంకా వెయిట్ చేయకూడదు. ఇంక మధ్య మధ్యలో వీడియోస్ ఆగిపోతున్నాయి, లైక్ ఏదోలా ఉన్నాయి. ఇంకా అసలు ఛానల్ మీద ఇంట్రెస్ట్ పోయేటట్టుగా ఉందండి. ఇంకంత లేట్ అవుతుంది అనమాట మన వీడియోస్ అయితే తీయటం. ఇంకా ఈసారి లేట్ అవ్వకూడదు, ఖచ్చితంగా ఆ టైంకి అప్లోడ్ అయ్యేలాగైతే మీకు సాయంత్రం కమ్యూనిటీలో ఒక పోస్ట్ చేస్తానండి. వీడియోస్ అనేది ఎన్నింటికి పెట్టాలని షెడ్యూల్ చేస్తాను, దాన్ని మీరే కామెంట్ చేయండి. ఇంకా అప్పుడు రోజు ఇంకా ఆ టైంకే పోస్ట్ చేసేస్తూ ఉంటే అసలు అదేం ఉండదు. యూట్యూబ్ ఛానల్ పెట్టిన కొత్తలో అయితే ఇంకంతా బాగా చేసేవాడు అనమాట. ఎడిటింగ్, పోస్ట్, ఫోటోలు పిల్లలు అన్నీ. ఎప్పుడో నాకు ఒకసారి మధ్యలో ఎడిటింగ్ అవి చూపించాడు. ఇంకా అప్పుడు ఎడిటింగ్ చేసుకుంటా వీడియోస్ తీసుకుంటా మధ్యలో అలవాటు అయింది, లేదా ఇంక నాకు అలవాటు అయ్యేది కాదు, నేర్చుకునేదాన్ని కాదు. ఇడ్లీ ప్లేట్ అయితే పెట్టుకోవాలి కదా, తగినన్ని వాటర్ కూడా పోసేసుకుందాం. గ్యాస్ స్టవ్ అయితే వెలిగించేసుకుందామండి.
ఇడ్లీ పాత్ర పెట్టేసుకొని ఆరు ప్లేట్ ఇడ్లీ పెట్టేసాను కదా, ఇంక పెట్టేసుకుందాం. అమ్మమ్మకు కూడా పంపించాలి పాపం, ఇడ్లీ అమ్మమ్మకు కూడా పెట్టేసుకున్నాం కదా, మూత పెట్టేసుకున్నాం. దీనికి విజిల్ ఉందండి, ఇంక విజిల్ ఏమో ఏడో పోయింది అది. దీనికి ఆవిరి పోకుండా అడ్డం ఏదన్నా పెట్టాలా అంటే చాలా అయింది కదండి ఇచ్చి, ఇంకా విజిల్ అనేది పోయిందనమాట. దీని మీద ఏదన్నా పెట్టి కవర్ చేసుకుంటే సరిపోద్ది. బావా ఎప్పుడు ఇడ్లీ అయినా కొత్తగా ఏదైనా ట్రై చేయమనేసరికి ఇంక బీట్రూట్ ఇడ్లీ అయితే చేస్తున్నాను అనమాట. చాలా హెల్దీ, చాలా మంచి ఫుడ్ అండి. కొంచెం స్పైసీ కావాలనుకుంటే అయ్యే కొంచెం రుచిగా ఉండాలంటే జీలకర్ర, చిన్నులపాయ, బీట్రూట్, మెయిన్ బీట్రూట్, పచ్చిమిర్చి అనమాట. ఆవిరి పోకుండా నేను కొద్దిగా అల్లం ముక్క అడ్డం పెట్టేస్తాను. అల్లం ముక్క కూడా కొంచెం వేసేసుకోవచ్చు చిన్నులపాయల్లో. ఇంకా మనం పట్టి పెట్టిన అంటే మామూలు కలిపి పెట్టి నైట్ కలిపి పెట్టాం కదా, మార్నింగ్కి పిండి పులిసిద్ది ఉప్పు వేయకుండానే. ఆ పిండిలో అయితే మాత్రం మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఇంకా బీట్రూట్ అంటే మామూలుగా బీట్రూట్ జ్యూస్ అన్ని ఐటమ్స్ వేసుకున్నాం కదా, దాన్ని తీసుకొని అయితే మాత్రం అంతా పిండిలో వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలండి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను ఇట్ట బీట్రూట్ ఇడ్లీ. అంటే వీడియోస్ చూశాను, బావా ఇన్స్టాలో చూసి సెండ్ చేసాడు, బుజ్జిలో కొత్తగా చెయ్యి, హెల్తీగా బాగుంటాయి తినడానికి, కొత్తగా కూడా ఉండిద్ది, మన సబ్స్క్రైబర్స్ కూడా కావాల్సిన వాళ్ళు చేసుకుంటారు అనేసరికి వీడియో తీస్తున్నాను అనమాట. వింత వింత వంటలన్నీ నువ్వే చేస్తావమ్మంటారు. ఆ వింత వింత వంటలన్నీ నాకే ఆగపడతాయి, బావకే ఆగపడతాయి. ఇంకా సండే స్పెషల్ వచ్చేసి బీట్రూట్ ఇడ్లీ, అలానే మామూలుగా వైట్ ఇడ్లీ అనమాట. ఈ విధంగా ఇడ్లీ పాత్రకైతే వేసుకొని మూత పెట్టేసుకుందాం.
ఇది వచ్చేసి మాత్రం చట్నీకి అయితే పల్లీలు అయితే మిక్సీ పట్టే వేపుతున్నానండి. ఇంకా చట్నీ నేను ప్రాసెస్ ఎలా చేస్తాను చెప్పాను కదా, పల్లీలు, పచ్చిమిరకాయలు, టమాటాలు అన్నీ వేపేసుకొని సగం పొట్టు తీస్తా, సగం పొట్టు తీయను అనమాట. పల్లీల్లో వేసుకొని అల్లం చిన్నులపాయ వేసుకొని మిక్సీ బట్టి పోపేయాలి.
హెల్దీ బీట్రూట్ ఇడ్లీ. అలానే మనం ఎప్పుడు చేసుకునే ఇడ్లీ అయితే చేసేసాను, బావకిద్దాం. అయ్యో
అబ్బో,
ఏందబ్బా అంటావు,
ఏ ఇన్ని రకాలుగా ఉన్నాయి.
అది బీట్రూట్.
ఫస్ట్ తిన్నాడే కదా. బా భలే టేస్ట్ ఉంది బుజ్జా, నెంబర్ వన్ టేస్ట్ ఉంది.
బాగుందా? పచ్చిమిరకాయలు అల్లం అన్నీ వేసే దాంట్లో నేను.
మ్మ్.
అమ్మాయి పెడదామా, మంట పడుతున్నట.
అండలేదు పెట్టు.